ఒక స్త్రీ కొన్ని లక్షల రూపాయలు విలువైనటువంటి చీనీ చీనాంబరములను కట్టుకుని, కొన్ని కోట్ల రూపాయలు విలువైనటువంటి వజ్ర వైఢూర్య ఖచ్చితమైనటువంటి నగలను ధరించి, ఎంతో విలువైనటువంటి ఇతర విషయములను తాను అలంకారం చేసుకున్నప్పటికీ లలాటమునందు తిలకము లేదనుకోండి. తిలకము అని ఎందుకంటారంటే అది కేవలము నువ్వు పువ్వు ఎంత ఉంటుందో అంత మాత్రమే ఉంటుంది అని శాస్త్రవాక్కు. స్త్రీ తిలకం పెట్టుకున్నప్పుడు గుండ్రంగా బొట్టనేటటువంటిది నువ్వు పువ్వులా ఉంటుంది అని అమరకోశం కూడా అలాగే మాట్లాడుతుంది. అందుకే తిలకం అంటారు. ఎక్కడ చెప్పినా అమ్మవారు పెట్టుకున్న దాన్ని తిలకము అనడానికి కారణం అదే, కస్తూరి తిలకం పెట్టుకుంటుంది అని. అది ఏ స్వరూపంతో ఉండనివ్వండి, లక్ష్మీదేవైనా అంతే. అందుకే మహానుభావుడు పోతన గారికి దర్శనమైంది. నువ్వు పువ్వంత బొట్టు ఉంటే సుమంగళి.